జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల నలభై మూడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు శాకినీడ్యా. ఓం శాకినీడ్యాయై నమః. ఇది మంత్రరూపం. కొన్ని భిన్నమైనటువంటి అర్థాలున్నాయి. ఒకటి, శాకిని అనే పేరు కలిగినటువంటి అనేక దేవతలతో కొనియాడబడేటటువంటి తల్లి, పూజింపబడేటటువంటి తల్లి. నిన్న డాకిని చెప్పుకున్నాం, డాకిని దే డాకిని దేవతలతో కొనియాడబడే తల్లి. ఇవాళ శాకిని దేవతలతో కొనియాడబడే తల్లి ఇవాళ. ఇంకా శాకము అంటే ఏంటి గుర్తుందా? శాకము రెండు క్లూస్ ఇస్తా. ఒకటి, శా మనం శాఖాహారులం అంటాం. ఒకటి శాఖాహారం, శాఖాహారం అయిపోయింది. నో, ఓ అంటే మొదటిగా శాకాహారం, ఇది కరెక్ట్. కానీ వాడుక భాషలో అలా అయిపోయింది, శాకాహారం శాకాహారం అలా. సరే, శాకాహారము అదొక క్లూ. రెండోది, మన సంస్కృత పాఠాలలో చెప్పుకున్నాం శాకం అంటే ఏంటి అని. అంటే కూర. శాకం పరివేషేతు. మనం రోజుకు ఒక్కొక్క సంస్కృత పదం నేర్చుకుంటున్నాం కదా, అందులో శాకం కూడా ఒక పూట చెప్పుకున్నాం. చూడండి పాఠాలు. శాకం అంటే కూరలు. అందుకే శాకాంబరి అలంకారం అంటాం అమ్మవారికి కదా. శాకాంబరి అంటే అనేక కూరగాయలతోటి మనం అలంకారం చేసుకుంటాం అమ్మవారికి, ఆనందిస్తుంటాం. అలాగా ఆ శాకములతో శాకముల అలంకారములతో వెలియాడేటటువంటి, వెలుగొందేటటువంటి తల్లి అని అర్థం ఒకటి. ఇంకొకటి, శాలివాహన శకంలో కాలదేవతగా శాకిని అదే అమ్మవారిని పిలిచేవాళ్ళు అనమాట. కాలదేవత. అలాంటి అమ్మవారిని కొలుద్దాం పదకొండు సార్లు. ఓం శాకిని జ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.